టేస్ట్ కంటే అదిరిపోద్ది టేస్ట్. ఇంకా నువ్వు వండిన తర్వాత మళ్ళీ ఇంకా టేస్ట్ బాగోపోవటం అంటూ ఉండదు.
<laughs> హ్మ్.
చూసావా, ఎక్కువ కలుపుకోవాలన్నమాట అన్నంలో.
అవునవును.
చూసారా?
హ్మ్.
ఆహా, అద్భుతంగా ఉంది.
<laughs>
పొన్నగంటి కూరలో ఏం వేసి వండుతావా? ఇంతకుముందు పప్పు వేసి వండుతున్నావు కదా.
ఆ! పప్పేసి వండాను. ఇప్పుడు కొబ్బరేసి వండుతాను. భలే ఉంటది. చాలా బావుంటది.
కొబ్బరి కొబ్బరి బాగుంటుంది.
ఆ! చాలా బావుంటది. ఆ! బావుంటది.
ఏ కూరలు వేసినా కొబ్బరి బాగానే ఉంటుంది.
అవును. మంచి రుచొచ్చేస్తది కదా!
ఒకదాన్ని కోసేస్తావా, నేను రావాలా?
<laughs> మీరు బయటికెళ్తానన్నారు కదా!
మరి వెళ్తాను, మరి ఇప్పుడు వెళ్ళాలి.
ఆ! ఎళ్ళండిలే, మళ్ళీ చేయి చేసుకోవడం ఎందుకు? నేను కోసేస్తాను, ఎంత లేదు కదా! అయినా ఇందులో ఏమేమి ఉండవు కాబట్టి ధైర్యం. <laughs> పొన్నగంటి కూరలో ఏమీ ఉండవు.
ఏముండవులే.
<laughs> ఫ్రెష్‌గా ఉంటది.
జనరల్ జనరల్గా గోంగూర ఇది పురు తోటకూర పురుగడుతుంది కానీ దీనికి పురుగట్టదు.
గోంగూర, తోటకూర ఆ! పట్టదు.
గోంగూర కూడా పట్టదు.
హ్మ్. అవును. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి చక్కగా పొన్నగంటి కూర తీసుకొచ్చారు మా వారు. ఎంత బాగుందో చూడండి, ఫ్రెష్గాను. మార్నింగ్ అయితే ఫ్రెష్గా దొరుకుతాయండి ఆకుకూరలు. ఆకుకూరలు ఎప్పుడైనా వండాలి అని అనుకుంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తీసుకొస్తారనమాట. చూసారా, చిన్న చిన్న ఆకు, పెద్ద పెద్ద ఆకు ఉన్నదనుకోండి అదంత టేస్ట్ అనిపించదు. ఇలా చిన్న చిన్న ఆకు ఉన్నప్పుడు మాత్రమే తీసుకొస్తారు ఈయన కదండి. చిన్న చిన్న ఆకు అంటే మనకి ఊర్లో చేలగట్ల మధ్యలో పెరుగుతుంది చూడండి, అలాగే ఉండాలి.
అలాగే ఉండాలి మరి.
ఇక్కడ ఏంటంటే పెంచుతారనమాట, విత్తనం వేసి మందు వేసి పెంచుతారు. ఆ ఆకు ఎలా ఉంటుందంటే పెద్దగా ఉంటుంది. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో.
ఇప్పుడే వస్తుంది అది, వర్షాకాలం వస్తుంది నేచురల్గాను.
వర్షాకాలం వస్తుంది,
కానీ ఎప్పుడు దొరుకుతుంది కానీ మందేసిస్తారు, మందేసేసి
మందేస్తారు. వర్షాకాలం అయితే ఎక్కువగా తీసుకొస్తారు. మనకి మేము ఎక్కువగా వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఎవరి దగ్గర తీసుకుంటామంటే పెద్ద పెద్ద దుకాణాల దగ్గర తీసుకోమండి. కొంతమంది లేడీస్ పెడతారండి. లేడీస్ దుకాణాలు కొన్ని ఉంటాయి మార్కెట్లోని, చివరిలో పెడతా ఉంటారనమాట. కింద కూర్చుని చక్కగా కొంచెం కొంచెం అమ్ముతారు చూడండి. వాళ్ళ దగ్గర ఫ్రెష్గా దొరుకుతాయి. వాళ్ళు అసలు మందులు వేయకోకుండా న్యాచురల్గా పండిని తీసుకొచ్చి అమ్ముతారనమాట చక్కగా. ఇప్పుడు మనకి ఎక్కువ ఎక్కువ ఆకుకూరలు పెట్టుకుని పెద్ద పెద్ద దుకాణాలు ఉంటాయి చూడండి, అక్కడ ఎప్పుడు కూడా మందేసి పెంచుతారు. అంటే వాళ్ళ దగ్గర తీసుకున్న దానికి పెద్ద పెద్ద దుకాణాలు ఉన్న వాళ్ళ దగ్గర తీసుకునే దానికి తేడా తెలిసిపోతుంది మనకి.
బాగుంది ఈ ఆకు. మనకి వర్షాకాలంలో ఇటువంటి ఆకుకూరలు రెండు మూడు సార్లు వండుకుని తిన్నామనుకోండి, ఒక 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 రకం వచ్చి రెండు మూడు సార్లు చేసుకున్నాం అనుకోండి, మంచిదన్నమాట హెల్త్కి.
ప్రొద్దుటే ఆరు గంటలకు వెళ్ళి కుషాయిగూడ మార్కెట్కి వెళ్ళి తెచ్చాను ఇది.
తీసుకొచ్చారు.
ఆరు గంటలకు వెళ్తే కానీ దొరకదు మంచిగా, కొంచెం రీజనబుల్గా కూడా దొరుకుతుంది.
అవును అవును, ఇది ఫ్రెష్గా కూడా ఉంటుందండి, ఇసుకది ఏమీ ఉండదు. ఇది చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. కాడలు లేకోకుండా ఈ విధంగా కోసుకోవాలన్నమాట ఆకు. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఇదిగోండి కొబ్బరి వేసి, ఒక కొబ్బరికాయ కూడా కట్ చేసి ఉంచాను. కొబ్బరి వేసి చక్కగా పొడి పొడిగా చేస్తానండి. పొడి పొడిగా అంటే మరీ పొడి పొడిగా ఏమీ రాదు, కొంచెం లైట్గా అక్కడక్కడ ముద్ద ముద్దగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. భలే ఉంటుందండి ఈ కూర, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు పచ్చిశనగపప్పు నానబెట్టేసి వేసి చేస్తానన్నమాట. రుచి అద్భుతంగా ఉంటుంది, చేసుకోవడం చాలా సులువు అనమాట.
ఆకులు కోయటమే కష్టం.
ఆకలి కోయడమే కష్టం, కొంచెం టైం పడుతుంది. అందుకని ఏం చేయాలంటే ఏదన్నా నైట్ మనకి ఇటువంటి ఆకుకూరలు తినాలని అనుకున్నప్పుడు మార్నింగ్ తెచ్చేసుకుని నైట్ అలా బాగు చేసుకుని ఇలా కట్ చేసుకుని కవర్లో పెట్టేసుకుని కానీ బాక్స్లో పెట్టేసుకుని కానీ ఉంచేసుకుంటే ఎర్లీ మార్నింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు కర్రీ. అంటే వర్కింగ్ ఉమెన్స్ ఉంటేనే, నాలాంటి వాళ్ళు అయితే పర్వాలేదండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
నాలాంటి ఆయన ఉన్నా పర్వాలేదు, అంటే ఆకులు ఆయన కోతాడు కదా.
మీలా నా మా ఆయన లాంటి ఆయనలున్నా పర్వాలేదు. ఓకే అండి, ఈ ఆకంతా కోసేసిన తర్వాత
నేను బయటికి వెళ్ళటం మానేసి ఆకు వస్తాను, మరి కాఫీ ఇస్తావా?
కాఫీ ఏమో ఇస్తాను, అవి అంతకంటేనా చక్కగా.
ఇద్దరం కలిసి కోసుకుంటాం ఆడుతూ పాడుతూ.
సరే అయితేనే, సరే రండి. ఇదిగోండి ఆకంతా కోసేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక కొబ్బరికాయ చూపించాను కదండి, అది ఎలా తురుము తీసేసుకుని ఏ పాత్రలో అయితే మనం కూర చేయాలనుకుంటున్నామో అందులో వేసేసుకోవాలండి. బాగా మెత్తగా చేసుకోకూడదు, కొంచెం బరకగా ఉండేటట్టు చేసుకోవాలన్నమాట కొబ్బరి. అలాగే రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్టు, నేను స్పూన్ పావు వేసానండి. అలాగే రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మ వేసుకున్నాం అనుకోండి, రుచి అనేది బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా బాగా కలిపేయాలండి. కొబ్బరి ఏ కూరలో వేసుకున్నా సరే మంచి రుచి అనేది వస్తుంది అనమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఉప్పు కారంతో పాటు కొబ్బరి ఇప్పుడు ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా పాత్ర పట్టుకుని తిప్పిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఇదిగోండి ఆకంతా శుభ్రంగా కోసేసుకున్నాం కదా, ఇదంతా రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలన్నమాట. కడిగిన తర్వాత ఇలా ఫిల్టర్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, నీళ్ళన్నీ ఓడిపోతాయి.
నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఈ ఆకుని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మనం ఆకుకూరలు ఎప్పుడు కూడా కోసిన తర్వాత కడగకూడదు. కడిగిన తర్వాత కోసుకుంటే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా మనకు లభిస్తాయి. అదే కోసేసిన తర్వాత కడిగామనుకోండి, విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. మనకి ఈ పొన్నగంటి కూర కంటి చూపుకి చాలా మంచిదండి. వారానికి రెండు మూడు సార్లు తిన్నామంటే కంటి చూపుకి చాలా మెరుగవుతుంది అనమాట. ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ ఆకు కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుంది. ఇలా మొత్తం అంతా కోసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలా కట్ చేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందన్నమాట పొన్నగంటి కూర. ఇప్పుడు ఇదిగోండి, కూర ఉడుకుతూ ఉంది కదా, ఒకసారి గరిటె పెట్టి ఇలా కలిపిన తర్వాత రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు ఒక గంట ముందు నానబెట్టానండి. ఆ కడిగేసిన తర్వాత నానబెట్టానమాట. ఆ నీళ్ళతో పాటు కూరలో వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత ఒకసారి కలిపి కొద్దిసేపు ఉడికిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పొన్నగంటి కూర కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. మనం గరిటె పెట్టి కలపకూడదనమాట. ఇదిగోండి, కొద్దిసేపు ఉడికిన తర్వాత అప్పుడు మనం ఈ గరిటె పెట్టి మొత్తం అంతా మెదపాలి. ఈ ఆకుకూర కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుందండి. అందుకని కొంచెం నీళ్ళు ఉండగానే మనం ఆకుకూర వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి బాగా ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడకనిచ్చామనుకోండి, ఇలా కొంచెం పొడి పొడిగా అవుతుంది అనమాట. పొడి పొడిగా అంటే కొంచెం లైట్గా ముద్ద ముద్దగా ఉన్నట్టుగా ఉంటుందండి ఈ విధంగాను. ఇలా అయిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత రెండు మూడు గరిటెలు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మిరపకాయలు నంచుకుని తింటామండి ఇలాంటి కూరల్లోని. ఇది మా అత్తగారు నేర్పిన రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు ఇలా వేగించి చక్కగా కలర్ మారాలన్నమాట. బ్లాక్ కలర్ వచ్చే వరకు వేగించాలి. అది మీడియం ఫ్లేమ్ మీద కానీ సిమ్లో మీద కానీ వేగిస్తే చక్కగా లోపల గింజలు కూడా చక్కగా వేగుతాయండి. ఇదిగోండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కళాయిలో కచ్చపచ్చగా దంచిన ఐదారు వెల్లుల్లి రేకలు, ఏడెనిమిది ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర వేసి బాగా వేగించాలి.
ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి వేగించాలండి.
ఇటువంటి కూరలకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అందుకని నేను నాలుగు గరిటెల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ లేకపోతే టేస్ట్ అనిపించదు అనమాట. మీకు ఇంకా కొంచెం తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. పోపంతా చక్కగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ కొబ్బరి పొన్నగంటి కూర మిశ్రమం వేసేసుకోవాలండి. వేసేసి మూత పెట్టి ఒక క్షణం ఆగిన తర్వాత అప్పుడు మూత తీసి గరిటె పెట్టి ఒకసారి ఇలా కలపాలన్నమాట. కలిపితే ఈ తాలింపు అంతా కూడా ఈ కూరకి బాగా పట్టుకుంటుందండి.
అంతేనండి, ఎంతో సింపుల్గా, ఎంతో రుచిగా, ఎంతో ఆరోగ్యకరమైన పొన్నగంటి కూర కొబ్బరి రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం వేగించుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, దాని మీద కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసేసి ఇలా ఒకసారి కదిపామంటే ఈ మిరపకాయలకి ఈ సాల్ట్ బాగా పట్టుకుంటుంది అనమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే మిరపకాయలు పొన్నగంటి కూర కొబ్బరి రెడీ అయిపోయినాయండి. టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇదిగోండి, నోరూరించే ఎంతో ఆరోగ్యకరమైన పొన్నగంటి కూర కొబ్బరి చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం చాలా ఈజీ అనమాట. రుచి అయితే అద్భుతమండి. ఇప్పుడు మా వారికి పెడతాను.
ఆకు వేయడమే కష్టం,
అక్కడ కష్టమేమి కాదు, టైం పడుతుంది.
టైం పడుతుంది.
ఎందుకంటే ఒక్కో ఆకు ఒక్కో ఆకు కొయ్యాలి కాబట్టి టైం పడుతుంది. ఇదిగోండి మా అత్తగారు నేర్పించిన ఎండుమిర్చి ఫ్రై అనమాట. మిరపకాయలు ఇలాగా చక్కగా నూనెలో దోరగా అంటే కలర్ మారే వరకు వేగించి పైన సాల్ట్ చల్లుకుని ఇటువంటి కూరల్లో తినేవారండి మా అత్తగారు. మాకు అదే అలవాటు అయిందనమాట. ఇటువంటి ఆకుకూరలు చేసినప్పుడు నేను ఇలా మిరపకాయలు వేపుతాను. ఈయనకు కూడా చాలా ఇష్టం అనమాట.
మా మా ఫాదర్ ఉన్నంతకాలం ఎక్కువ ఆకుకూరలు తినేవాళ్ళు. చాలా ఆకుకూరలు
పైగా ఏంటి కొనుక్కు తెచ్చుకుని కాదండి, మా పొలం గట్లలోని అలాగే పొలాల్లోని ఉన్న ఆకుకూరలు అనమాట.
ఇంక పొలం మీద
ఇదిగోండి మీకు ఎంతో ఇష్టమైన ఎండుమిరపకాయలు.
మంచిగా అయిపోయాయి.
ఓకేనా?
కలర్ అలా రావాలి.
కొంచెం బ్లాక్ కలర్ రావాలి ఎండుమిర్చి, అప్పుడే బాగుంటుంది. ఎంత బాగుందో చూసారా? మిరపకాయలు చక్కగా ఎండుమిర్చి ఎక్కువ వేసి వెల్లుల్లి వేసి మంచిగా ఫ్రై చేసి తాలింపు వేసుకుంటే ఈ కూరకి చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుంది అనమాట.
మంచి కమ్మటి వాసన వస్తుందా?
కమ్మటి వాసన వస్తుంది. కూర ఎక్కువ తినొచ్చు. ఇదిగోండి ఇందులో ఎండుమిరపకాయలు కూడా చాలా బాగుంటాయి. అలాగే ఇదిగోండి జొన్నన్నం.
జొన్నన్నం
చూసారా ఎంత మంచి కాంబినేషను, ఎంత హెల్దీ ఫుడ్ ఇది. ఇలా తింటే అందరూ అందరి ఆరోగ్యాలు బాగుంటాయి. టేస్ట్ చూసి చెప్పండి ఇప్పుడు.
టేస్ట్ కింద అదిరిపోతుంది టేస్ట్. ఇంకా నువ్వు వండిన తర్వాత మళ్ళీ ఇంకా టేస్ట్ బాగోపోవటం అంటూ ఉండదు.
ఏంటి బాగా పొగిడేస్తున్నారు ఈవేళ?
మంచి పోగట్లేదు, మా ఎవరైనా చెప్తున్నాను. నువ్వు చూసావా, ఎక్కువ కలుపుకోవాలన్నమాట అన్నంలో.
అవునవును.
చూసారా, పెద్ద పెద్ద స్పూన్ తోటి వేసితే ఎక్కువ అయిపోతుంది.
మిరపకాయ కొరకండి. ఎన్ని మార్కులు వేస్తారు ఈ కూరకి?
హండ్రెడ్ వేసేస్తున్నాను నీకు, హండ్రెడ్ వేసేస్తున్నానండి, తప్పదు మరి.
హండ్రెడ్ వేసేస్తున్నారా? Thank you.
ఇంకా చాలా బాగుండింది.
ఇందులో పచ్చిశనగపప్పు కూడా నానబెట్టి వేసానండి, ఇంకా అద్భుతమైన రుచి వస్తుంది అనమాట.
శనగపప్పు అక్కడ కూడా వెళ్తుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే అండి, ఇలా చేసుకోండి. మనకి వర్షాకాలంలో ఆకుకూర ఎక్కువ దొరుకుతుంది. అంటే పొన్నగంటి కూర అన్ని ఆకుకూరలు దొరుకుతాయి కానీ పొన్నగంటి కూర వర్షాకాలంలో మాత్రమే ఎక్కువ దొరుకుతుంది అనమాట. మీరు ఎప్పుడైనా మార్కెట్లోంచి తెచ్చుకునేటప్పుడు పెద్ద ఆకు తీసి తెచ్చుకోకండి. ఆకు చక్కగా మందంగా ఉంటుంది, చిన్న ఆకు ఉంటుంది అనమాట. అది ఫ్రెష్గా ఉండే ఆకు, అటువంటి తెచ్చుకోవాలి. కొన్ని ఆకులు ఎలా వస్తున్నాయంటే చాలా పొడవుగా ఉంటున్నాయి కదండి ఆకులు.
అది మందేసి పండించింది.
మందేసి పండించినవి తొందర గట్టిగా ఉంటుంది అది.
మామూలుగా అన్ని ఆకుకూరలాగా అది కూడా అలాగే పండించేస్తున్నారు.
ఆ ఆకు గట్టిగా ఉండదు, మెత్తగా ఉంటుంది.
గట్టిగా చాలా మెత్తగా ఉంటుంది.
కొంచెం వడిలి వడిలేసరికి వాలిపోతుంది అనమాట. ఇది అలా కాదు, చక్కగా స్టిఫ్గా ఉంటుంది.
దీనికి కొంచెం చింతాకు టైప్లో దలసరిగా ఉంటుంది.
చింతాకులాగా కొంచెం మందంగా ఉంటుంది అనమాట. బాగుంటుంది. మేము ఊర్లో ఎక్కువగా ఇలాగ చేసుకునేవాళ్ళమండి. అందుకనే మనది మన ఛానల్ పాతకాలపు వంటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన ఛానల్లోని నేను పాతకాలపు వంటలు ఎక్కువ చేస్తున్నాను అనమాట. మీకు అందరికీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను, చేసుకోండి. ఇలాగ మనకు దొరకందంటూ ఏమీ లేదు. ఎక్కడ సిటీలో కూడా చక్కగా దొరుకుతున్నాయి. ఊర్లోనే దొరకట్లేదు కానీ సిటీలో మాత్రం కంపల్సరీ దొరుకుతున్నాయి అన్నీని.
ఇంకా రెండు మూడు రకాల కూరలు ఉన్నాయి ఆకుకూరలు, అవి కూడా చేయాలి నువ్వు. నేను నేను తెస్తా.
చేస్తాను. మీరు తేవాలే కానీ నేను చేస్తూనే ఉంటాను. తెచ్చేది మీరే కాబట్టి మీరే తీసుకురావాలి.
చేసినప్పుడు చేద్దువు దాని పేర్లు, ఇప్పుడు కాదు.
అవును, మా వారికి బాగా నచ్చేసింది కూర, చక్కగా తింటున్నారు. చపాతీ పుల్కాల్లోని కూడా పెట్టుకుని తినొచ్చండి. కూర మిగిలితే కనుక సాయంకాలం ఈయన చపాతీ పుల్కాల్లో పెట్టి తింటారు.
చాలా బాగుంది, నువ్వు కూడా తిను.
తింటాను బుజ్జిబాబు, నేను తింటాం.
ఇంకా కూర అంతా అయిపోయింది, అన్నం అలాగే ఉంది.
కూర అంతా అయిపోయింది, ఇంకా వేసుకోండి.
అన్నం అలాగే ఉంది.
ఇదిగోండి, తినండి.
లైట్గా మిరపకాయ కొంచెం కారం పెడితే అనిపిస్తుంది అన్నమాట, బాగుంటుంది. అలాగనాలి, మరీ సప్పగా ఉంటే బాగోదు.
అవును. ఓకే అండి, ఈ కూర చేసే విధానం చూస్తారు కదా, ఇలా మీరు కూడా తెచ్చుకొని సింపుల్గా చేసుకుని ఇంటిల్లి బాది హ్యాపీగా తినండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.